నమస్కారం అండి, నా పేరు నాగార్జున రెడ్డి.
నమస్కారం సార్.
మేము రామ్సైడ్స్ కంపెనీ నుంచి వచ్చాము.
Okay sir.
గత మీరు ఈ మస్క్ మిలన్ వేసినప్పటి నుంచి మా రామ్సైడ్స్ వాళ్ళవి లిక్విడ్ ఫర్టిలైజరు వాడడం జరిగింది. మీరు వాడకముందు, ఇంతకుముందు వాడకముందు ఎట్లా ఉండేది, వాడిన తర్వాత మీకు ఎట్లా అనిపించిందో?
వాడిన తర్వాత అయితే బాగుంది సార్.
మీ పేరు, ఊరు
నా పేరు రామ్మోహను.
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడు మామూలు చిన్న అట్లా పెట్టినాం సార్, ఒక 3 ఎకరాలు ఉంటుంది. ముందు తొలి పంట అవన్నీ ఇడిచినాము, 45 టన్నులు అయినాయి.
ముందు పంట
నిర్మల్ 24 పెట్టింటిమి, 40 టన్నులు అయినాయి.
ఓకే, మళ్ళీ అదే పేపర్లోనే మళ్ళా
అదే పేపర్లో మళ్ళీ సెకండ్ పంట పెట్టినాము. ఇప్పుడు గోల్డెన్ గౌరీ పెట్టినాము. ఇప్పుడు అంత నెల రోజులు అయింది.
ఓకే. ఈ నెల రోజుల్లో మీరు ఏ ఏ రోజు, ఎన్ని రోజులు, ఏ ఏ రోజుల గ్యాప్లో మీరు ఎట్లా వాడుకున్నారు ఇది?
అవి ఏం లేదు సార్, 10 రోజులు అయితేనే ఇంకా స్టార్ట్ చేసినాం. సెకండ్ పంట కదా, ఏంది పోదు ఉంటుంది కాబట్టి ఇంకా డైలీ ఇడుచుకుంటూ వచ్చాము.
ఓకే, ఏమేమి వాడినారు? వీజోలు, వీజో మ్యాక్స్, వీజో
ఇవి అవే సార్, మొత్తం అవే.
ఇవి వాడాము. వాడినాక మీకు వాడిన తర్వాత ఎట్లా అనిపించింది?
వాడిన తర్వాత బాగుంది సార్. అసలు తోట చూడడానికే కాకపోయా. ఇప్పుడు ఆ వాడిన ఇంకా తోట అంతా సెట్ అయిపోయింది, బాగా బాగా పరుచుకుంది, బాగా తీగలు తీగిపోయినాయి.
ఓకే.
అందరూ గాలి మోపు కాబట్టి ఇప్పుడు బాగా ఫ్రెష్గా తోట నలుబట్టే ఉంది. ఎక్కువ అయితే అవే వాడినాం సార్, ఎక్కువ వేరే ఏదైనా వాళ్ళే.
ఓకే. పూత కానీ మీకు పిందె కానీ?
పూత బాగా పట్టుకుంది సార్, అంతా పిండి ఇప్పుడు ఎక్కువ చెట్టు పిండి ఇంత.
పిందె బాగా సెట్ అయింది. ఓకే.
ఇప్పుడు మీరు చూసినారు కదా,
ముందు పెట్టినప్పుడు ఎన్ని లీటర్లు వాడినారు?
ముందు పెట్టినాడు కూడా 70 లీటర్లు వాడినాం సార్ అవి. ఇప్పుడు కూడా దాదాపు 60 లీటర్లు అన్నాను. ఇంకా 10-15 లీటర్లు ఇంకా తక్కువ వాడాను.
ముందు పంటకు ఎరువులు ఏం వాడలేదా?
ఎరువులు ఏం వాడలేదు సార్ అసలు, ఏంటి వాళ్ళ ఇవే వాడింది ఎక్కువ మొత్తం అన్నీ ఇవే వాడినాం.
డ్రిప్ ప్యాకెట్లు ఏం వాడలేదు. ఓకే, మొత్తం లిక్విడ్ ఫర్టిలైజర్లే వాడినారు.
ఎట్లా వచ్చింది పంట?
ముందు పంటలో ఎంత టన్నేజ్ వచ్చింది మీకు యావరేజ్?
45 టన్నులు అయినాయి సార్,
40.
3 ఎకరాలకు.
3 ఎకరాలకు 45 టన్నులు ఖచ్చితంగా అయినాయి.
ఇప్పుడు మీరు ఇప్పుడు అదే పంటలోనే మళ్ళా రెండో పంట వేసినారు.
రెండో పంట పెట్టినాం.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు, ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
అది అందాజు తెల్లే సార్, ఇప్పుడు పిండి ఎక్కువ ఉంది, అది పంట కటింగ్ అన్నప్పుడు తెలుస్తుంది.
ఓకే.
అందాజు ఇప్పుడు చెప్పే కాదు, పిండి రెడీ అయ్యే వరకు చెప్పే కాదు. కాయ పెద్ద సైజు, ఇప్పుడు పాల భాగం ఉండదు, ముక్కల భాగం మొత్తం అంతా పిందే ఉంది.
ఓకే.
ఇంకా పిండి సెట్ అయితే ఇంకా అదే వదులుతాము. ఇంకా ఇప్పుడు మీరు కూడా చెప్పారు కాబట్టి అవే వదలమని ఇంకా కంటిన్యూగా ఇంకో వారం చెమ్మడితే ఇంకా పిండి అంతా రెడీ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇంకా అయిపోతుంది
మాతో షేర్ చేసుకున్నందుకు రామ్ సైడ్స్ తరఫున ధన్యవాదాలు.
సార్. నమస్తే సార్. ఓకే.